ఈరోజు మన తోటలో ఆకుకూరగాయలు ఉన్నాయి. ఆకుకూర ఉంది, వంకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాము. అందరికి హాయి. ఇక palakura ఇప్పుడే ఫస్ట్ ఇంట్లో కొంచెం గ గంగవాయిలు కూడా మొలిచింది. ఈ palakura అయితే తెంపుకుందాని, గంగవాయిలు తర్వాత తీసేద్దాం. ఇది palakura తెంపుతుంటే గంగవాయిలు కూడా వస్తుంది. మొదలు మొదలేమో తర్వాత తీసేయాలి. ఈ palakura ఇరవై ఎనిమిది రోజుల palakura. ఇది పెంట పోసినందుకు ఇట్లా వస్తుంది. ఇరవై ఎనిమిది రోజులదే. దేని మీద పెడతాను ఇలా మొత్తం palakura కట్ చేసిన. ఇంకో ఇవంతా ఇది గంగవాయిలి. ఈ గంగవాయిలు అంతా తీసేయాలి. ఇప్పుడు కొంచెం కట్ చేసిన ఇదంతా తీసేస్తే ఈ palakura వరకు ఉంచాలి. ఈ palakura మంచిగా పెద్ద అవుతుంది. నువ్వు ఏడెనిమిది తేపలు వస్తుంది. ఇట్లా తీసేయాలి. ఓ నేను పచ్చి చెట్టు మీదివి అవో మీ మా ఈడియోలో కూడా వస్తుంది. పచ్చి పచ్చివే అయినాయేమని చూసిన, చూస్తే కొంచెం గింజలు వెళ్ళినాయి. నేను అల్లించి అల్లించి ఈ తోటలు పడితే ఇత్తనం ఎక్కడ పోదని ఇక నేను మొత్తం చల్లేసిన. ఇంకో ఎట్లా వచ్చినాయి చూడు. ఒక్క డ్రబ్బులనే ఇంత palakura వెళ్ళింది. మనకు మనకు సరిపోని palakura వెళ్ళింది. మీరు కూడా ఆకుకూరగాయలు అయితే తొందరగా వస్తాయి, నెలకే వస్తాయి. మెంతం కూర అయితే పది రోజుల నుంచి స్టార్ట్ చేస్తే పది రోజులు, పన్నెండు రోజులు, పదిహేను రోజులు, మళ్ళీ పద్నాలుగు పద్ పద్దెనిమిది రోజులు ఇగో ఇట్లా వస్తుంది. ఇరవై ఇరవై ఐదు రోజులకు మనకు లాస్ట్ కావాలి ఇక మెంతం కూర. ఎందుకంటే నెల వెళ్ళింది అనుకో ముదురుతుంది. వంకాయ చెట్టు నేను కొంచెం లాపారమైన నారుందని లాపారమైన చచ్చిపోయింది. దీన్ని తీసేసి దీనికి ఒక్కటే కాయ ఉంది. ఇంకో ఇంకో చెట్టుకి ఏమో ఒక కాయ ఉంది. ఇంకా ఈ మొత్తం తీసేసి నారుంది వేసుకుంటా, నారు నాటు పెడదాన్ని. ఇది తీసేస్తా. ఇంకో ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఇంకో ఇది ఇది ఫస్ట్ది, ఇప్పుడే ఫస్ట్. ఇప్పుడు ఈ రెండు కాయలు ఫస్ట్ వేను. ఇంకో పింద, ఇగో ఇది కాయ, ఇది పింద, ఇగో ఈ పింద నాలుగు, ఇంకో ఈ పూతలు మంచిగా ఇప్పుడు ఇప్పుడే ఖాతాకు వస్తుంది.
ఇంకా ఈ రెండు ఫస్ట్, ఈ రెండే అప్పటి చెట్లు ఇవి. ఇప్పుడు చెట్లల్లో తోటకూర ఉంది, తోటకూర తెంపుకున్నాం. ఇంకా ఇట్లా ఆడోటి ఆడోటి ఉన్నా కానీ మంచిగా పెద్ద అవుతుంది. మన ఇంటి మందం వెళ్తానే ఉంది. ఇంకా ఇక్కడ కూడా ఇటు ఉంది, తెంపుకుందాం. ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి చిక్కుడుకాయలు. ఓ పెట్టిన కాడికి అయితే మంచిగానే కాసినాయి. ఇంకో మనకు పావు కిలో ఎన్ని చూడు. అగ్రో అగ్రో పావు కిలో అనుకో, నేను పావు కిలో అనుకున్నా, ఆకలాలు ఇవి వెళ్ళినాయి. ఇంకో ఇవి చిక్కుడుకాయలు ఈరోజు. ఇంకో ఇక్కడ టమాటాలు ఉన్నాయి, తెంపుకున్నాను. ఇంకో ఇది పెద్ద జబ్బ. ఈ జబ్బలో నేను అన్ని తెంపి ఇళ్ళనే వేస్తున్నా. నేను ఎన్ని కూరగాయలు తెంపింది, ఎంత ఆకుకూర తెంపింది ఇక మీరే తెలుసుకోవాలి. ఇంకో ఇక్కడ కూడా టమాటాలు ఇంకో అయినాయి చూడు. కొన్ని కనకాంబరాలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా పుదీనా తెంపేస్తా. ఇగో పుదీనా తెంపుకుందాము. మెల్లైతే మస్తు మెల్లు వస్తుంది, ఎంత గమగమలు వస్తుంది ఆసన ఈ పుదీనా. అరే ఎర్రొచ్చింది కూడా కట్ చేసిండ్రు.
ఇంకా ఇంత వచ్చింది చూడు పుదీనా, ఒక డబ్బుల్నే కొద్దిగా కొద్దిగా ఆడాడ మిడత మిడత చూడు, ఏడ పచ్చగుంటే ఆడికి వచ్చింది చూడు. రెండు జామకాయలు తెంపుదాని మొన్న దొడ్డ ఇందాక మొత్తం పండు పండి దాకా ఉంచితే పురుగు పడ్డది. ఇగో ఇగో అయినాయి చూడు, ఇంకా చూడు. ఈ ఏం దొండ చెట్టు, కొన్ని దొండకాయలు ఉన్నాయి. కనకాంబరాలు తెంపుదాం పట్టు. కొన్ని కనకాంబరాలు ఉన్నాయి. ఆడాడ చెట్టు పెట్టినా మంచిగా పెద్ద అవుతున్నాయి, అన్నీ రాలిపోతున్నాయి. ఈ మాట ఏం చేయకు. గులాబీ పూలు ఒక నాలుగు కలర్లు తెంపుకున్నాము. పెద్ద పెద్ద బారి బారి పూలు. దీనికైతే ఆరు మొగ్గలు, ఆరు మొగ్గలకెళ్ళి అమ్మో ఏడు మొగ్గలు ఉన్నాయి. ఒక పువ్వు తెంపిన చూడండి. మందార పూలు ఉన్నాయి, రెండు కలర్ మందార పూలు ఉన్నాయి. ఇలా ఉల్లికోగ వేసిన ఉల్లిగడ్డలు లాంటి పెట్టిన మొలకలు వెళ్ళినాయి. ఇప్పుడు ఇదంతా ఈ తోటకూర మొత్తం దిద్దేవు, తీసేద్దాం, దానికి జంగల్గా అవుతుంది. ఇగో ఇంత వెళ్ళింది చూడు. మొదలు ఇట్లా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి అంత మట్టి మళ్ళీ కూర కంటుతుంది. ఈ kothimira ఒక నెల రోజుల నెల రోజులకైతేనే ఇంకో ఇట్లా అవుతుంది. మందు వేస్తేనేమో ఇరవై ఐదు రోజులకే వచ్చు. మనం పెంట పోసిందా. వంకాయ గింజలు కూడా పడ్డాయి. తీసేయి అంటే చూపిద్దు. కానీ ఒక్క కూలర్ డబ్బల్ని కొంచెం పలసగానే వేసిన, పలసగా వేసినందుకే ఇంత వచ్చింది చూడండి. కూడా ఉంది. ఇంకో ఇంట్లో కొద్దిగా తోటకూర ఉంది. ఈ వంకాయ చెట్లు ఉన్నాయి. వంకాయ చెట్టు తీసి ఇంకో దాంట్లో వేస్తా. ఇంకో వంకాయ చెట్లు కూడా వెళ్ళినాయి. మాయ ఎట్లా మా మాయ గుల్లలు పెడితే పోయినాయి. నాకు మంచిగా ఇంట్లో పడ్డాయి. ఈ ఎక్కర చెట్టువే అన్ని నాటేద్దాం. ఇంకా వంకాయ నారు ఎంత వెళ్ళింది చూడు, ఇంకా ఎంత వెళ్ళింది వంకాయ నారు, ఒక పది చెట్లకు ఎక్కువనే వెళ్ళింది. ఈరోజు మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఇవి మొన్ననే తెంపినాము. ఇక మళ్ళీ ఇవి ఆకుకూర, నాలుగు రకాల ఆకుకూర, ఒక పుదీనా, kothimira, ఇగో ఇవి కూరగాయలు మీకు అన్నీ తెలుస్తూ కనబడుతూనే ఉన్నాయి. ఇంకో ఇవి పువ్వులు, నాలుగు రకాల పువ్వులు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ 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 చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. బాయ్, మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తా. బాయ్.